హై వ్యూవర్స్, నాకెందుకు బిగ్ బాస్ ఈసారి నడవదనిపిస్తూ ఉంది. మేబీ ఒకవేళ నడిచినా Nagarjuna హోస్ట్గా ఉండడం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే Nagarjuna మీద కేసు నమోదు చేయమని చెప్పేసి అరుణ్ ఒక లాయరు కోర్టుకు వెళ్ళాడు. ఎందుకు? దాదాపు 100 రోజులు ఆడ మగ అందరిని కూడా ఒక రూమ్ లాంటి దాంట్లో పెట్టేసి వాళ్ళ ఇష్టం వచ్చిన రీతిలో ఉండేలా చేస్తూ ఏదేదో చేస్తూ ఉన్నారు. దీని వెనుకైతే పెద్ద కుట్ర జరుగుతూ ఉంది. దీనిలో Nagarjuna పాత్ర అత్యంత కీలకమైంది. సో Nagarjuna మీద కేసులు పెట్టండి, లోపలేయండి. తర్వాత ఈ బిగ్ బాస్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అంతా కూడా ఆర్టిఫిషియల్గా వాటినే క్రియేట్ చేస్తూ ఉంటారు అన్ని. బయట జనాలకు మాత్రం అవన్నీ నేచురల్గా జరిగమని చెప్పేసి చూపిస్తూ ఉంటారు. దానివల్ల సమాజాన్ని పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. దానివల్ల చాలామంది జనాలు పాడైపోతూ ఉన్నారు. కాబట్టి ఈ బిగ్ బాస్ని రద్దు చేయండి, Bigg Boss host Nagarjuna arrest చేయండి. ఆ షోలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వారిని పిలిపించండి, విచారించండి. వారికి ఇచ్చిన టాస్క్లు, వారు చేస్తున్న పనులు ఇవన్నీ గతంలో చెప్పినవా, అప్పటికప్పుడు చేయించినవా, వాళ్ళు ప్రెజర్ పెట్టి ఏమైనా చేయించారా, లేదు అన్నప్పుడు రియల్గా చేశారా? ఎందుకంటే ఈ షోలో లవ్వులని అవని ఇవని హడావులు చేస్తారు. బయట వచ్చాకే అదేం లేదు, అది షో వరకు పరిమితం అంటా ఉంటారు. మరి షోలో పరిమితం అన్నప్పుడు బయట వచ్చేసి వేరేలా ఉండటం ఏంటి అసలు? ఇవన్నీ కూడా చూసి జనాలకి ఎలా ఉండిద్ది? డ్రమటిక్గా ఉండింది. కానీ అబ్బే డ్రమటిక్ కాదు, బొక్క కాదు, భలే ఉంది భలే ఉంది అంటారు. సో ఇప్పుడు Nagarjuna మీద కేసు పెడతారా లేదా, షో బ్యాన్ చేస్తారా లేదా, మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి. ఎట్టి పడితే ఈసారి అయితే వదిలేటట్టయితే లేరు. అది పేరు కోసం కావచ్చు, పబ్లిసిటీ కోసం కావచ్చు, సమాజ శ్రేయస్సు కోసం కావచ్చు. ఈసారి అయితే అటు పోలీసులు, ఇటు లాయర్లు అండ్ సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు అంతా కూడా గట్టిగా వేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా Nagarjuna. ఆ సిపిఐ నారాయణ కూడా అదే అంటున్నాడు, ముందు Nagarjuna లోపల ఏంటి అంటున్నాడు. అండ్ మిగతా వాళ్ళు కూడా అంతే, దీనికి సమాధానం Nagarjuna చెప్పాలంటా ఉన్నారు. మీరేమంటారు? Nagarjuna సమాధానం చెప్పాలా, లేదా బిగ్ బాస్ మేనేజ్మెంట్ వాళ్ళ సమాధానం చెప్పి షో క్లోజ్ చేయాలా? అండ్ షోలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పిలిపించేసి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద జర్నలిస్టులు మొత్తం పెట్టించేసి క్వశ్చన్లు ఓపెన్గా అడుగుతూ నిజ నిజాలు ఏంటో తెలిసేలా చేయాలా? కింద కామెంట్లో తెలియచేయండి.